భారతదేశంలో అద్భుతమైన దేవాలయాలు చాలానే ఉన్నా శాస్త్రాన్ని సవాలు చేసిన దేవాలయం ఒక్కటే ఉంది. అదే thanjavur లోని బృహదీశ్వర ఆలయం. వెయ్యేళ్ల క్రితం కట్టిన ఇవాల్టి వరకు దాని రహస్యాలు ఎవ్వరికీ అంతుపట్టలేదు. ఈ రోజు ఆ ఆలయం వెనకాల ఉన్న మహిమలను, మిస్టరీలను తెలుసుకుందాం. ఈ ఆలయాన్ని క్రీస్తు శకం వెయ్యి పదిలో చోళ చక్రవర్తి రాజరాజ చోళుడు నిర్మించాడు. ఈ దేవాలయ గోపురం రెండు వందల పదహారు అడుగులు ఎత్తులో ఉంటుంది. అంటే పదమూడు అంతస్తుల భవనం ఎత్తు అంత. కానీ దీని గొప్పతనం ఏమిటంటే దాని నీడ ఎప్పుడూ నేలపై పడదు. అవును, సూర్యుడు ఎటు ఉన్నా ఈ గోపురానికి నీడ నేలపై పడదు. ఇది ఇంజనీరింగ్ చమత్కారమా లేదా శివుడి శక్తియో ఎవ్వరికీ తెలియదు. ఇంకా మిస్టరీ ఏంటంటే గోపురం పైభాగంలో ఉన్న రాయి బరువు ఎనభై టన్నులు ఉంటుంది. అంటే దాదాపు అరవై కార్ల బరువు అంత. కానీ దాన్ని వెయ్యేళ్ల క్రితం అంత ఎత్తులో ఎత్తు ఎలా పెట్టారు? ఎలా పెట్టారంటే ఏడు కిలోమీటర్ల పొడవైన ర్యాంపును నిర్మించి ఎద్దుల సహాయంతో పైకి లేపారంట. ఈ ఆలయంలోని శివలింగం పన్నెండు అడుగులు ఎత్తులో ఉంటుంది. ఈ లింగం ముందు నిలబడగానే మన హృదయం భారంగా అనిపిస్తుందంట. శక్తి అంతగా ఉంటుందని చెబుతుంటారు. అంతేకాకుండా రాత్రి సమయాల్లో ఈ ఆలయం లోపల శివుడి ఓంనాదం వినిపిస్తుందని స్థానికులు చెబుతున్నారు. ఈ ఆలయంలో గోడలపై చోళుల కాలపు చిత్రాలు ఉన్నాయి. వెయ్యి సంవత్సరాల తరువాత కూడా ఆ రంగులు చెదరలేదు. వాడిన రంగులు సహజమైన మొక్కల రసాల నుంచి తయారు చేశారట. ఇది ఆ కాలంలో ఉన్న కళా నైపుణ్యానికి నిదర్శనం. ఇంకో అద్భుతం ఏమిటంటే ఈ ఆలయంలో ఎక్కడా సిమెంట్ వాడలేదట. ప్రతి రాయి సరైన బరువు కోణంతో ఉంచి బలంగా నిర్మించారట. ఎలాంటి తుఫాను, భూకంపం వచ్చినా దేవాలయం కొంచెం కూడా కదలదు. ఈ ఆలయం యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా ప్రకటించబడింది. ఈ ఆలయానికి ఇంకొక పేరు గ్రేట్ లివింగ్ చోళా టెంపుల్. పురాణాల ప్రకారం ఈ ఆలయం కింద రాజరాజ చోళుడు రహస్య మార్గాలు నిర్మించాడట. అవి రాజభవనం వరకు వెళ్లే మార్గాలు అంట. ఇప్పుడు వాటిని మూసేశారు. ఎందుకంటే వాటి దారి ఎక్కడ దాకా పోతుందో ఎవ్వరికీ తెలియదు. బృహదీశ్వర ఆలయం కేవలం రాళ్లతో కట్టిన దేవాలయం కాదు. అది మన భారతీయ ప్రతిభ, భక్తి, విజ్ఞానం కలిసిన సజీవ అద్భుతం. వెయ్యేళ్ల క్రితం మన పూర్వీకులు సాధించిన ఈ ఇంజనీరింగ్ అద్భుతం ఇవాల్టి టెక్నాలజీకి కూడా ఒక సవాలే. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ facts, స్టోరీస్ కోసం please subscribe me YouTube channel.